హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం ప్యూర్ జరీకోటా శారీస్లో ఉన్న న్యూ కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ saree వచ్చేసి single tissue pure zari kota saree అండి. లావెండర్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషను, పైవైపు ప్లెయిన్ టిష్యూ బార్డర్తోనే ప్లెయిన్ బార్డర్ వస్తుంది, మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా కంప్లీట్ టిష్యూ వచ్చింది, దానిపైన గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి, ఫ్లవర్ బుటీ వచ్చింది. కింది వైపు పైతానీ బార్డర్ వచ్చిందండి, మొత్తం కంప్లీట్ మీనా వర్క్ తోటి గోల్డ్ జరీతోని మనకి బార్డర్ అనేది వచ్చింది. టిష్యూ పైన మెరూన్ కలర్, దానిపైన green, blue, pink, yellow, purple ఇలా డిఫరెంట్ కలర్స్ తోటి మీనా వర్క్తోని బార్డర్ వచ్చింది. ఇది గోల్డ్ జరీతో పళ్ళు అండి. చాలా రిచ్ లుక్తో ఉందండి ఈ saree. Single tissue zari kota saree. ఈ శారీకి బ్లౌజు టిష్యూ బ్లౌజ్ వస్తుంది, రెడ్డిష్ మెరూన్ కలర్లో. ఇలా వన్ సైడు మన శారీలో ఉన్న బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి. పైవైపు ప్లెయిన్ ఉంటుంది, బార్డర్ ఏముండదు. ఇది బ్లౌజ్. ఈ saree price forty two thousand five hundred rupees అండి. ఈ saree వచ్చేసి మంచి రాణి పింక్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి. మన కంచి బార్డర్ లాగా చిన్న బార్డర్ వచ్చింది. ఇది టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. టెంపుల్స్ కూడా వచ్చాయి సిల్వర్ జరీతోటి. మధ్యలో అంతా ఇలా రెండు బుటీస్ ఉన్నాయండి, చిన్న సిల్వర్ బుటీ ఉంది, ప్లస్ ఫ్లవర్ బుటీ అనేది ఇలా గోల్డ్ జరీ అండ్ సిల్వర్ తోటి బుటీ వచ్చింది. వాటి మధ్యలో గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది saree అండి. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. పళ్ళు అనేది రెగ్యులర్ పళ్ళు కాకుండా ఇది కంప్లీట్ డిఫరెంట్ పళ్ళు వచ్చిందండి. సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోటి పళ్ళు వచ్చింది. ప్రతి శారీకి కూడా పళ్ళులో ఉంటుందండి సిల్క్ మార్క్ అనేది. ఈ శారీకి blouse mustard yellow colour blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. మధ్యలో ఇలా పెద్ద బుటీస్ వస్తాయి సిల్వర్ జరీతో. ఇది saree అండి. ఈ saree price twenty four thousand five hundred rupees అండి. లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. Two sides silver border వచ్చింది, దానిపైన ఇలా మీనా వర్క్తో డిజైన్ వచ్చిందండి. పర్పుల్ అండ్ లైట్ పింక్ ఇలా కలర్స్ తోటి మీనా వర్క్ డిజైన్ వచ్చింది బార్డర్ పైన.
మధ్యలో అంతా ఇలా డిఫరెంట్ డిజైన్ ఉందండి. కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ బటర్ఫ్లైస్తోని మనకి డిజైన్ వచ్చింది. బటర్ఫ్లైస్ కూడా రెండు మూడు కలర్స్ ఉన్నాయి. లావెండరు, పింక్ ఇలా కలర్స్ తోటి బటర్ఫ్లైస్ వచ్చాయి. ఇలా లీవ్స్ అనేది గ్రీన్ కలర్ తీసుకున్నారు. సిల్వర్ జరీ ఫ్లవర్స్ మధ్యలో ఇలా రెడ్ కలర్తోని మీనా వర్క్ వచ్చింది. ఇలా పర్పుల్ కలర్ మధ్యలో కూడా డార్క్ పర్పుల్ వచ్చింది. పింక్ మధ్యలో రెడ్ కలర్ మీనా వర్క్ వచ్చింది. ఇలా డిఫరెంట్గా డిజైన్ వచ్చిందండి. Complete all over design. పళ్ళు కూడా చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది పళ్ళు. ఇలా బాక్సెస్ లాగా వచ్చి వాటి మధ్యలో ప్యారెట్స్, ఫ్లవర్, క్రీపర్ డిజైన్ ఒక దాంట్లో, ప్యారెట్స్ ఒక దాంట్లో, ఇలా డిఫరెంట్గా వచ్చింది. ఇది ఒక కలర్ ఫ్లవర్ ఒక లైన్లో, ఒక కలర్ ఫ్లవర్ ఒక లైన్లో, మధ్యలో బర్డ్స్ డిజైన్ ఇలా డిఫరెంట్గా వచ్చింది. ఈ శారీకి బ్లౌజు పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్తో వచ్చిందండి. ఇది ఇది చూడండి blouse. Two sides silver border ఉంది. దానిపైన శారీలో ఉన్నట్టుగానే డిజైన్ ఉంది. మధ్యలో అంతా ఇలా ఒక లైన్ మొత్తము బర్డ్స్తోని ప్లస్ మధ్యలో ఒక బూటీ వచ్చింది. ఇటువైపు ఓన్లీ బూటీ వచ్చింది. బర్డ్స్ మధ్యలో కూడా మీనా వర్క్తో వచ్చిందండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంది బ్లౌజ్. ఇదండి గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్తో ఈ saree అండి. ఈ saree price thirty two thousand five hundred rupees అండి. లైట్ పిస్తా గ్రీన్ కలర్కి డార్క్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది టూ సైడ్స్ మన కంచి బార్డర్ లాగా వచ్చింది ఇది బార్డరు. దానికి టెంపుల్ కూడా వచ్చింది, సిల్వర్తోనే టెంపుల్స్ వచ్చాయి పైన. saree అంతా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ రెడ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కంప్లీట్ ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. పళ్ళు సిల్వర్ జరీతో పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు బార్డర్ కలరు ఇలా వన్ సైడ్ బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. మధ్యలో ఇలా సిల్వర్తో బుటీస్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఈ saree price twenty eight thousand five hundred rupees అండి. పీచ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ saree. Two sides silver border కడ్డీ బార్డర్ లాగా వస్తుంది. దానికి ఎల్లో కలర్ తోటి మనకి రిబ్బన్ అంచులాగా సన్నగా వస్తుంది. saree అంతా ఆల్ ఓవర్ సిల్వర్ వర్క్ ఉంటుందండి. ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ ఎల్లో కలర్తోని మీనా వర్క్ వస్తుంది. కంప్లీట్ సిల్వర్ వర్క్ ఉంటుంది. ఫ్లవర్స్, క్రీపరు మొత్తం సిల్వర్తోనే ఉంటుంది. ఇది పళ్ళు అండి.
బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. మధ్యలో ఇలా బూటీ వస్తుంది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వస్తుంది. ఇది saree. ఈ saree price twenty three thousand five hundred rupees అండి. లైట్ క్రీమ్ కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చింది. మనకు చిన్న స్నఫ్ కలర్ ఇక్కడ అంచులాగా వచ్చింది, రిబ్బన్ అంచులాగా. మధ్యలో అంతా ఇలా వేవ్స్ డిజైన్ వచ్చిందండి, సిల్వర్ వర్క్ తోటి వేవ్స్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో green and dark snuff colour తోటి మనకి మీనా వర్క్ వచ్చింది. చూడండి, చాలా రిచ్గా ఉంది saree అనేది. మీకు నచ్చిన వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి, శారీది క్లియర్గా వస్తుంది. ఇది పళ్ళు అండి. ప్రతి శారీకి కూడా పళ్ళులో ఉంటుందండి సిల్క్ మార్క్ అనేది. ఇది బ్లౌజ్, మధ్యలో అంతా ఇలా సిల్వర్ బుట్టి వచ్చి టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree price twenty three thousand five hundred rupees అండి. పిస్తా గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. Two sides silver border వచ్చేసి మెరూన్ కలర్తో మనకు చిన్నగా రిబ్బన్ అంచులాగా వస్తుంది సన్నగా. చీర మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది, క్రీపర్ డిజైన్ ఫ్లవర్స్ తోటి, వాటి మధ్యలో గ్రీన్ అండ్ మెరూన్ కలర్ తోటి మీనా వర్క్ వస్తుంది. ఇది saree అండి. పళ్ళు. ఈ శారీకి బ్లౌజు మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా బుట్టి వస్తుంది, ఫ్లవర్ బుట్టి. ఇది saree అండి. ఈ saree price twenty three thousand five hundred rupees అండి. గ్రే కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. Two sides silver border వస్తుంది, పీచ్ కలర్ చిన్నగా రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా డిజైన్ అనేది మనకు వేవ్స్ డిజైన్ లాగా ఇలా అడ్డంగా వస్తుంది డిజైను. మధ్యలో గ్రీన్ అండ్ మెరూన్ కలర్తోని మీనా వర్క్ వచ్చింది మనకి. ఇది saree డిజైన్. పళ్ళు సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి peach colour blouse, two sides silver border వస్తుంది, మధ్యలో ఇలా సిల్వర్ జరీ బుటీస్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఈ saree price twenty three thousand five hundred rupees అండి. ఇవండి జరీకోటాలో వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.